ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒక మంచి తీపి కబురు తీసుకొచ్చాను. సో ఆ తీపి కబురు ఏంటో తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్రేకింగ్ న్యూస్, ఎన్నికల విధుల్లో పాల్గొన్న వారికి గుడ్ న్యూస్. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఏపీ న్యూస్ అండి. తెలంగాణ వారు ఎవరైనా ఉంటే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదనుకుంటే వీడియోని స్కిప్ చేసేయండి. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించిన అధికారులు, ఉద్యోగులకు గౌరవ వేతనం లభించనుంది. ఒక నెల గరిష్ట వేతనానికి సమానంగా గరిష్ట వేతనం చెల్లించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఉత్తర్వులో పేర్కొన్నారు. ఒకసారి అదేంటో ఉత్తర్వులు కూడా చెక్ చేద్దాం. యా ఇది వచ్చేసి ఆ ఉత్తర్వులు ఇరవై ఏడవ తారీఖు అరవై నెల రెండు వేల ఇరవై నాలుగు. Sanction of one month honorarium to the staff and officers involved in conduct of general elections two thousand twenty four information called అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. The attention of the collectors, district election officers, Andhra Pradesh are invited to the references cited wherein the general guidelines have been issued for payment of honorarium equal to one month gross salary to the staff and officers involved to the conduct of elections of various constitutional bodies through the Election Commission of India. అంటే ఎవరైతే ఎన్నికల విధులు నిర్వహించారో వాళ్ళకు ఒక నెల జీతం బోనస్, అంటే ఎక్స్ట్రా వన్ మంత్ శాలరీ ఇస్తారనమాట. అంటే ఒక ఉద్యోగి one month salary seventy thousand అయితే జనరల్గా సెవెంటీ థౌజండ్ పర్ మంత్ వస్తూ ఉంటే, నెట్ శాలరీ వస్తూ ఉంటే, ఎన్నికల విధుల్లో పాల్గొన్నటువంటి ఆ ఉద్యోగికి డెబ్బై వేల రూపాయలు నగదుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలా ఇవ్వాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే కలెక్టర్స్ కూడా ఆర్డర్స్ ఇష్యూ చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి వార్త. మరి అదే ఎలక్షన్ కమిషన్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా ఉత్తర్వులు ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కోరుకుంటా ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించిన వార్త. మీకు వార్త నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.